క్లాప్స్ కొట్టండి.
నువ్వురా ప్రాజెక్ట్ ఏమన్నా ఇది మన
అమ్మ మీరు కొంచెం వెనక జరగరా?
ఫైవ్ ట్వంటీ ఫైవ్ ప్రెస్ ఇవ్వాలి మనం కామన్ వెరైటీకి.
ఓకే.
ఇక్కడ ఫైవ్, ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇచ్చిన తర్వాత మనం వీడ్ నొక్కితే
కొంచెం వెనక్కి వచ్చా, వెనక్కి వచ్చా, ఇంకా వెనకరా.
ఏ డేట్న ఏ టైంన ఎప్పుడు చెక్ చేసాం అనేది
అంతా బాగా సేమ్ కాబట్టి రైతు కూడా
రైట్.
ఇది అవేర్నెస్ రైతు కోసం అంటే పెట్టాం మనం. రైతు ముందు యాప్లో వస్తున్నాడా, మనం యాప్ యాడ్ చేస్తున్నాము,
ఈ క్రాప్ చేసుకోవాలన్న ఫార్మర్స్ అందరూ మనకి ధాన్యం అమ్మడానికి ఎలిజిబుల్.
దాన్ని చేస్తున్నాము.
వాళ్ళ మన యాప్లో ఆటోమేటిక్గా వాళ్ళ ఆధార్.
సెల్ కనెక్ట్ చేయాలి, సెల్కా. మాడుగుల నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాం. యాక్చువల్ అయితే డిసెంబర్ ఒకటే ప్రారంభించాలనుకున్నారు, కానీ అదృష్టవశాత్తు ఈ సంవత్సరం మనం ఇన్ టైంలోనే మనం క్రాప్ వేయడం వలన ఈరోజు అంతా కూడా వరి కోతలు ప్రారంభమైనాయి. అప్పుడే thirty forty percent crop start అయింది. అంచేతే మన అడ్వాన్స్గానే మేము పర్మిషన్ తీసుకున్నాం. తీసుకొని మాడుగుల వరకు అంటే జిల్లా జిల్లా లెక్కేది ఓపెనింగ్ మాడుగుల వరకు కూడా ఈవేళ నుంచే కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తూ ఉన్నాం. ఇరవై కేంద్రాలు ప్రస్తుతం శాంక్షన్ ఇచ్చాం. ఇరవై కేంద్రాల్లో కొనుగోలు ఈవేళ నుంచి స్టార్ట్ చేస్తాం, లేదా రేపు నుంచి స్టార్ట్ చేస్తాం. ఇంకా ఇరవై కొనుగోలు కేంద్రాల్లో పెద్దలు చెప్పినట్టు ఎక్కడైనా ధాన్యం వచ్చి ఆగిపోయి రైతుకి ఇబ్బంది అయితే అదనంగా కూడా కేంద్రాలు పెట్టడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. రెండు, ధాన్యం వచ్చిన దగ్గర నుంచి బస్తా వేసే వరకు, కుట్టేసే వరకు, లోడ్ వేసి కేంద్రం పంపించే వరకు కూడా ప్రభుత్వమే మొత్తం భరాయిస్తుంది. ఇందులో రైతు అంటూ ఎక్కడ ఒక రూపాయి తను పెట్టుకోక్కర్లేదు. తన సపోర్టింగ్ ప్రైస్ ఏదైతే ఉందో అది మొత్తం వాళ్ళ బ్యాంక్ వెళ్ళిపోతుంది డైరెక్ట్గా, ఒక్కరోజు వెళ్ళిపోతుంది. అంటే గతంలో మనం పది రోజులు, ఇరవై రోజులు, రెండు నెలలు, మూడు నెలలు కూడా పేమెంట్ రాలే. ఇందాక డయాస్ కాదు బా మా పాత పాత బాగా చెప్తుంది ఇప్పుడు నాకు. ఇప్పుడు అది పద్ధతి కాదు. ఈవేళ రైస్ ఇప్పుడు ఎక్కడైతే కొత్త పనిలో స్టార్ట్ చేసామో ఈవేళ ఏ రైతే రికార్డ్ అయిపోతుందో సాయంకాలంకి వాళ్ళ అకౌంట్లో పడిపోద్ది, రేపు ఉదయం పడిపోద్ది. అంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపునే కొనుగోలు రైతుకి కొనుగోలు తాలూకా డబ్బుల్ని రైతుకి ఇవ్వబోతున్నాం, నెంబర్ వన్.
రెండు, ఏదైతే తేమపాతం ఉందో ఇప్పుడే చూసాం, మన మాడుగుల అదృష్టం ఏంటంటే పదిహేడు లోపే ఉంది, పన్నెండు వందల లెక్క ఇప్పుడు ఇప్పుడు చూస్తే పన్నెండు ఉంది. అయితే తేమ శాతంలో మనకి పూర్తి స్థాయి సపోర్టింగ్ ప్రైస్ ఏదైతే కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చాయో ఆ ప్రకారంగా పేమెంట్ అవుతుంది. అంచేత కుట్టు దగ్గర నుంచి బస్తా దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వమే భరాయిస్తుంది. ట్రాన్స్పోర్ట్ కూడా స్థానికంగా మీ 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 ట్రాక్టర్లు కానీ మీ వ్యాన్లు కానీ ఇస్తే మీ దగ్గరే మేము కిలోమీటర్ ఎంత ఫిక్స్ చేస్తాం. మా రైతు భరోసా కేంద్రాలు చెప్తారు, దాని ప్రకారంగా డబ్బు కూడా స్పాట్లో పేమెంట్ ఇస్తాం.
సార్, క్వింటాల్కి రేట్ ఎంత నిర్ణయించారు?
అది మరి రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. దానికి అదనంగా అరవై తొమ్మిది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అదనంగా సపోర్టింగ్ ప్రైస్ అరవై తొమ్మిది రూపాయలు అదనంగా ఇస్తున్నాం.
రంగు మారిన ధాన్యాన్ని ఎక్కువ చేస్తారా?
అదృష్టం బాగుండి మన దగ్గర రంగుమారి ధాన్యం వచ్చే సమస్యే లేదు. చెప్పి ఎంత చెప్పాను మీకు మొత్తం లక్కీగా పదిహేను హెక్టార్స్ ఎంత ఉంది కానీ అది కూడా బాగుంది.
అదనపు ధాన్యాన్ని కూడా.
ఎక్కడైనా ఏ సెంటర్లో అయినా సరే మూసి వెళ్ళిపోయినా అక్కడ ధాన్యం వచ్చింది ఆగిపోయిందంటే మీరు కానీ మా రైతులు కానీ మా ప్రజాప్రతినిధులు కానీ నాకు ఫోన్ చేస్తే వెంటనే నేను కరెక్ట్గా నేను స్పాట్లోనే వాళ్ళు పంపించే పరిస్థితికి వస్తాను. ఎక్కడ రైతు అనేవాడు ఇక్కడ ఏదో స్వామి చెప్పినట్టు ఇక్కడ ధాన్యం తెచ్చుకొని ఇక్కడ మక్కం పెట్టుకోవడం రోడ్డు మీద పడుకోవడం కుదరదు. ధాన్యం ఎంత ఇబ్బంది అయినా ఏ రాత్రికైనా కంప్లీట్ చేయాలి, అంతే తప్ప నాలుగు అయిపోయింది, మూడు అయింది, ఐదు అయిపోయింది వెళ్ళిపోతే మాత్రం కుదరదు. ఎలాగ రైతు అందరూ పగలే వస్తారు కనుక ప్రాబ్లం లేదు. అన్నీ ఒకవేళ ఎక్కడైనా అలాంటి అలాంటి ఇరవై కేంద్రాల్లో మీకు ఏదైనా సమస్య వస్తే మీకు వచ్చినా మా ప్రధాన రైతాంగానికి వచ్చినా లేదా ప్రజాపతికి వచ్చినా నాకు ఫోన్ చేయండి, లేదా మా అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు, లేదా మా సచివాలయం స్టాఫ్ ఉన్నారు, ఎవరికైనా సరే మా స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. మీరు ఎవరికి ఫోన్ చేసినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే బాధ్యత నాది.
Okay, thank you
yielding start ఎక్కువైంది. ఆ థర్టీ పర్సెంట్ కూడా మనం జనరల్గా లాస్ట్ ఇయర్ ప్రకారం మేము ప్లాన్ వేసుకున్నాం, లాస్ట్ వచ్చిన ధాన్యం ప్రకారంగా. కానీ అదృష్టం ఏంటంటే మాడుగుల్లో థర్టీ పర్సెంట్ పెరిగింది వరి పడి ప్యాడీ, అంచేత అది కూడా కొంటున్నాం నెంబర్ వన్. రెండు, మన దగ్గర ధాన్యం అంతా కూడా చక్కగా ఉంది, ధాన్యంలో ఏ ప్రాబ్లం లేదు, మన దగ్గర ముంపు ధాన్యం లేదు, తడిసిన ధాన్యం లేదు, ఏ రకం ధాన్యం లేదు. అయితే ధాన్యం అంతా కొనడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్. మరొక సమస్య.